ఇంగోలీ స్టాండ్ మనం పార్క్ అయితే చూద్దామని వెళ్తా ఉన్నాం లోనకి. ఇక్కడైతే మనకి ఫస్ట్ ఫస్ట్ మనకి పూలు అయితే ఎంట్రన్స్లో మనకు కనిపించినాయి. ఇది అంటే ఒక చనిపోయిన వాళ్ళ జ్ఞాపకార్థ స్తూపం అనమాట. ఇది ఒక పెద్ద కోట అనమాట. దాదాపు మనం ఇప్పుడు హైదరాబాద్లో మన గోల్కొండ కోట టైప్లో ఇది కూడా పెద్ద రాజుల నాటి కోట అనమాట. ఇది కూడా ధ్వంసం అయిపోయింది మొత్తం. ఆల్రెడీ మనకి ఎంట్రన్స్ గోడ తప్ప లోన ఏమీ కనిపించదు మనకి. ఈ ఎంట్రన్స్ గోడ తప్ప అప్పట్లో చూసారా ఇటుకలు పెట్టి కట్టారు. ఇక దీన్ని ఏం చేశారంటే ఆ గోడ ఒకటే ఉంది, మిగతా ఏం లేదు కాబట్టి దీన్ని పార్కుకి అయితే ఇప్పుడు వాళ్ళు వాళ్ళైతే యూజ్ చేస్తూ ఉన్నారు. దీనికి ఒక పెద్ద చరిత్ర అయితే ఉంది. అది మనకి ఇప్పుడు పెద్ద అవసరం లేదనుకోండి. అది ఒక రాజుల నాటి కోట అనుకోండి. నాకు తెలిసి వంద నూట యాభై ఎకరాల పైన ఉండేట్టుంది పార్క్ మొత్తం. ఇక్కడ జర్మనీలో తెలుసు కదా, వాటర్ ఫాల్స్, పూలు, ఫ్లవర్స్ ఇవే ఉంటాయి ఎక్కువ. ఎక్కువ పూల పూలయే ఉంటాయి అనమాట. ఏ పార్క్లో పోయినా మీకు పూలు అయితే మీకు ఎంట్రన్స్లో కనిపిస్తాయి, జస్ట్ వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి అంతే. మిగతా అయితే ఏముండవు. కానీ పార్కింగ్ చూడటానికి అయితే చాలా పెద్దగా ఉంటాయి అనమాట. ఇక్కడ మామూలుగా పార్కింగ్లు అంటే ప్రతి పార్కింగ్ ఎక్కడ చూసినా మీకు పార్కింగ్లు అయితే చాలా పెద్దగా ఉంటాయి. అంటే వీళ్ళకి ప్లేస్ ఎక్కువ ఉంటుంది, జనాభా తక్కువ కదా, అందుకని పార్కింగ్లు అయితే చాలా పెద్దగా పార్కింగ్లు ఉంటాయి. అవి కూడా పెద్ద పెద్ద కోటలు ఇప్పటివి కాదు, అవి ఎప్పటియో పురాతన రాజుల నాటి కోటలన్నీ అవి ధ్వంసం అయిపోయిన కోటలన్నీ ఇప్పుడు వాళ్ళు పార్కింగ్కి పార్కింగ్లో వాడుకుంటా ఉన్నారు అనమాట. అది గవర్నమెంట్ ప్రాపర్టీ కాబట్టి అది వాళ్ళు ఏం చేశారంటే దాన్ని పార్కింగ్లకి వాడుకుంటా ఉన్నారు. వీళ్ళు కొత్తగా కట్టిన పార్కులు ఏమి ఉండవు, కానీ పాత కోటలలో పార్కులలోనే వీళ్ళు దాన్ని కొంచెం డిజైన్ చేసేసి లోన వివిధ రకాల ఫ్లవర్స్, తర్వాత వివిధ రకాల వస్తువులు దాంట్లో ఏర్పాటు చేశారన్నమాట. ఎక్కడ చూడు కోటలు పాత. ఇవి కూడా నాకు తెలిసి రెండో ప్రపంచ యుద్ధంలో చాలా ధ్వంసం అయిపోయిన మనకి శిథిలాలు ఎక్కువ కనిపిస్తాయి జర్మనీలో కూడా. రెండో ప్రపంచ యుద్ధంలో మొత్తం ఇవన్నీ కోటలు గీటలు మొత్తం పెద్ద పెద్ద అన్నీ చాలా డ్యామేజీ కనిపిస్తాయి మనకు. అవి ఇప్పటికీ అట్లనే ఆ డ్యామేజ్తో అట్లనే ఉంటాయి గోడలు అవి. లోన మాత్రం కొంచెం పార్కింగ్ టైప్లో వీళ్ళు మోడలింగ్ చేశారు అంతే తప్ప ఇంకా ఇక్కడ వేరే ఏముండదు అనమాట. చూస్తారు కదా, ఇది పార్క్, ఇది గ్రౌండ్ అనమాట ఆడుకోవటానికి. క్రికెట్, వాలీబాల్, ఇక్కడ క్రికెట్ తక్కువ, ఎక్కువ వాలీబాలు, బ్యాడ్మింటన్, షటిల్ ఇవి బాగా ఆడతారనమాట. చూసారు, ఇది మొత్తం ఆట స్థలం, ఇది గ్రౌండ్ మొత్తం. ఇక్కడ ఏముండదు ఇక మిగతాది. అంటే మనకి చెట్లు గిట్లు అలాంటివి ఏముండవు, ఓన్లీ ప్లేన్గా ఆ గడ్డి పెంచుతారనమాట. ఆ గడ్డి మీదనే దాంట్లో ఏదన్నా ఆటలు ఆడినప్పుడు మామూలుగా మార్కింగ్ చేస్తూ ఉంటారు. ఆ వెనక మనకు రౌండ్ కనపడేది ఒక స్టేడియం లాంటిది అనమాట. ఇండోర్ స్టేడియం లెక్క అనుకుంటాం కదా. ఇది జస్ట్ పిల్లలు ఆడుకోవడానికి వాటర్ ఫాల్స్ టైపు, ఆ రాళ్ళ నుంచి వాటరు కంటిన్యూగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇట్లా పిల్లలు ఆడుకోవటానికి ఇంకా చాలా చిన్న చిన్నవి ఉన్నాయి, కానీ అంటే చిన్న చిన్న అంటే మొత్తం చాలా ఉన్నాయి. ఇది పైన చూసారు కదా, ఇది నడి సీట్లో కూడా ఒక వాటరు వెళ్తూ ఉంటుంది అనమాట కెనాల్. ఇక్కడ ప్రతి దగ్గర మనకి వాటర్ అయితే కనిపిస్తుంది. ప్రతి సిటీ నుంచి కూడా ఒక కెనాల్ అయితే వెళ్తూనే ఉంటాయి వాటర్. ఇదనమాట కోట ఎంట్రన్స్లో మనకి ఇలా రెడ్ బ్రిక్స్తో కట్టింది అనమాట. ఎప్పుడో రాజుల కాలం నాడు కట్టింది. కాకపోతే గోడ అయితే కొంచెం చెక్కు చెదరలేదు, కానీ లోపల కోటలన్నీ అయితే కూలిపోయినాయి అనమాట. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో కొంచెం ప్లే లెక్క చేసి పెట్టారు, కానీ వెనకపోతే మొత్తం ఆ కూలిపోయిన శిథిలాలు అట్లనే గుట్టలు గుట్టల లెక్క అట్లనే ఉన్నాయి అనమాట. ముందు ఎంట్రన్స్ ఈ గోడ అయితే అలానే ఉంది, కొంచెం ఇదైతే ఏమి డ్యామేజ్ కాలేదు. ఇది కూడా కోటలోనిది ఒక భవనం అనమాట, పాతది పురాతనమైనది ఇది కూడా. దీంట్లో ఇప్పుడు పోలీసు వాళ్ళ కోసం దీన్ని వినియోగించుకుంటా ఉన్నారన్నమాట. పోలీస్ మ్యూజియం లెక్క దీన్ని, అంటే పోలీసు వాళ్ళు ఏమేమి వాడతారు ఇది చూసారుగా. స్కూల్ పిల్లలు వచ్చారనమాట, వాళ్ళని చూపెట్టడం కోసం తీసుకొచ్చారు. అదే మొత్తం దాంట్లో పోలీసు వాళ్ళ ఏమేమి వాడతారు అనేది దాంట్లో ఒక మ్యూజియం టైప్లో దాంట్లో ఏర్పాటు చేశారనమాట. అది కూడా పాత పురాతనమైన కోట, దాన్ని ఈ విధంగా వాళ్ళు ఇప్పుడైతే వాడుకుంటా ఉన్నారు. వెనక కూడా చాలా పార్కింగ్, పిల్లల పార్కింగ్ అవన్నీ ఉన్నాయి, కానీ అవన్నీ మనము చాలాసార్లు మీకు పార్కింగ్ చూపెట్టా కాబట్టి దాన్ని మీకు చూపెట్టట్లేదు. ఇక్కడ కూడా చిల్డ్రన్ పార్కు చాలా పెద్ద పార్క్ ఉంటుంది. ఇక అది మనం పార్కులు మీకు చాలాసార్లు చాలా వీడియోలో చూశారు కాబట్టి అది చూపెట్టలేదు.